Nandigam Adharmaraju, మా దగ్గర డబ్బులు తీసుకొని మమ్మల్నే బూతులు తిడుతున్నావుట. అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా? నిస్సిగ్గుగా మీ కుటుంబం ఎలా బతుకుతున్నారో ఆలోచించుకోండి. జైలుకు వెళ్ళొచ్చినా ఏమీ జరగనట్టు నంగనాచులాగా ప్రజల మధ్యలో ఎలా తిరగలుగుతున్నారు? ఒకప్పుడు కేసులకు భయపడి పారిపోయి మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు మీ మాయమాటలు నమ్మి మీకు నీడను అండను మేమిచ్చాం. ఆ విషయం రెండు వేల పదహారు నుంచి మీ బ్రతుకులు ఎలా మలుపు తిరిగాయో ఆలోచించు. కొర్రపాటి సుధాకరే గనక మీకు అండగా నిలవకపోతే మీ బ్రతులకు బ్రతుకులకు ఆ అధునాతనమైన భవంతి, నీ భార్యకు ఈ సోకులు, నీ బిడ్డకు ఢిల్లీలో ఉన్నత విద్య వచ్చేవా? ఒక్కసారి గుండె మీద చెయ్యేసుకోరా రాజు. రాని బ్యాంకు లోన్ కోసం నువ్వు మా దగ్గర లక్షల లక్షలు కాజేసిన రోజు కూడా కొర్రపాటి సుధాకర్ నీకు అండగా నిలిచి నీ అప్పులు కూడా తీర్చి నిన్ను ఒడ్డున పడేశాడు. ఆ విషయం మర్చిపోయావరా రాజు? నీ భార్య దృష్టిలో నువ్వు ఒక చేతగాని చవట పనికిమాలిన దద్దమ్మ. ఆ విషయం నీకు తెలుసు, ఈ సమాజానికి తెలుసు. అయినా కానీ నీ కుటుంబం విడిపోకూడదని నీ భార్య నీకు విడాకులు ఇస్తానన్నా మీ ఇద్దరినీ కలిపి ఈ రోజున మీ జీవితాల్ని నిలిపిన ఆ మహానుభావుణ్ణి ఎంత నమ్మకద్రోహం చేసేవరా రాజు. మీ ఆది దంపతుల మధ్య ప్రేమానుబంధం ఎంత ఘాటుగా ఉందో మీ భాష వింటేనే అర్థమవుతుంది. అదే మీ బూతు పురాణం. అలాంటిది ఈ రోజున మా దగ్గర కాజేసిన డబ్బుల్ని పంచుకోవడానికి, అనుభవించడానికి ఎక్కడ లేని ఆప్యాయతలు ఒలకబోస్తూ అభినవ ఆది దంపతుల్లాగా ఏమి నటిస్తున్నారా మీరిద్దరూ? బావా నిన్ను mosam చేస్తే తినే తిండి సహించదు, మా జీవితాలు వృధా అవుతాయి బావా అని ఒకప్పుడు నీ ఆడియో మెసేజ్లోనే ఉంది. ఈ రోజున మరి నమ్మక ద్రోహం చేసిన తర్వాత నీకు అన్నం ఎలా తినబుద్ధి అవుతుంది? అన్నం తింటున్నావా, ఎవరిదైనా అశుద్ధం తింటున్నావా? దూరంగా ఉన్న మమ్మల్ని ఎవరో మూడో వ్యక్తి ముందు తిట్టడం కాదురా రాజు. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు, నీ భార్య, నీ కూతురు ఎక్కడికి వస్తారో చెప్పండి, నేను ఒక్కడనే వస్తా. నీ భార్య తప్పు చేస్తుంటే నీకు అడిగే దమ్ము ధైర్యం లేదు, చేతగాని సవట. ఈ రోజున నీ కూతురు, నీ భార్య నమ్మక ద్రోహం చేస్తుంటే అది ఏమీ తెలియనట్టుగా వాళ్లకు అంతేగా అంతేగాను వంత పాడుతున్నావు నీచుడా.
ధర్మరాజు కుక్క కానా గాడిద బొక్కనా అని నీ భార్య నిన్ను తిట్టిన ఆ మధుర అనుభూతులు మర్చిపోయావా? అన్ని తిట్లు తిన్నా నిన్ను కొర్రపాటి సుధాకర్ ఎంతో గౌరవంగా చూశాడో గుర్తు చేసుకో ఒకసారి. మునమా లక్ష్మీనారాయణ గారికి కాకినాడలో లేని స్థలం చూపించి వాళ్ళ దగ్గర mosam చేసి కోటి అరవై లక్షలు కాజేసిన రోజున ఆ కేసులో నీకు జైలు శిక్ష పడుతూ ఉంది అన్న ఆఖరి క్షణాల్లో నిన్ను కాపాడింది ఎవరో గుర్తు చేసుకో. guntur కోర్టులో మీ ఇద్దరికి జైలు శిక్ష పడబోతున్న ఆఖరి క్షణంలో మీ ముఖాలు ఎలా ఉన్నాయో శుక్రవారం సాయంత్రం పూట ఒక్కసారి ఊహించుకోండి. ఆ రోజున మీ శిక్ష పడకుండా మిమ్మల్ని ఫైన్ కట్టి కాపాడిన ఆ వ్యక్తి ఎవరు? నీ అమ్మ మొగుడా? గుర్తు చేసుకుని nandigamraju, ఈ రోజున నీ చుట్టూ తిరిగే కుక్కమూతి పిందెలు కాదు, డబ్బు కోసం నీ చుట్టూ ఈగ వాలే ఈగలు కారు వాళ్ళెవరు. రెండు వేల పదహారు సంవత్సరం నుంచి మీ ప్రతి కష్టంలోనూ బాధలోనూ మీకు తోడుగా ఉండి నీడగా ఉండి అండగా నిలిచిన ఆ వ్యక్తిని మరచి మీరు చేసిన నమ్మక ద్రోహం, మీరు కష్టాల్లో వీధిన పడిన ఆ రోజు మీకు అండగా నిలిచిన ఆ మహానుభావుడు ఈరోజు మీకు అండగా లేడు. కానీ ఈ రోజున మీ చుట్టూ ఉన్న ఆ నలుగురు ఎవరో తెలుసా? మా దగ్గర కాజేసిన డబ్బుల కోసం మీ చుట్టూ మూగే ఈగలు. నందిగం అధర్మరాజు, నువ్వు నీ భార్య నీ కూతురు ఎన్ని మాయమాటలు అబద్ధాలు చెప్పినా మీకు అండగా నిలిచి మీ జీవితాల్ని కాపాడిన ఆ వ్యక్తిని ఈ రోజున నట్టేట ముంచారు. మీకు ఈ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. nandigamraju, నువ్వు నీ భార్య నీ కూతురు ఒకసారి కూర్చొని ఆత్మ పరిశీలన చేసుకోండి. మనకి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు ఉత్పన్నమైంది అని చెప్పి ఆలోచించండి. మీ అందరూ కలిసి కొర్రపాటి సుధాకర్కు చేసిన నమ్మక ద్రోహం వల్లే ఈ రోజున మీరు రోడ్ల పాలు జైళ్ల పాలు అయ్యారు. ఆ విషయం మర్చిపోకండి. ఇప్పటికైనా నీకు చీము నెత్తురు మానాభిమానం రోషం పౌరుషం ఉంటే నీ భార్యని నీ కూతుర్ని నిలదీసి దీనికి బాధ్యులు మనందరం మనందరం దీనికి ప్రాయశ్చిత్తం చేసుకుందామని అడిగే దమ్ము ధైర్యం నీకుందా? ఉంటే చెయ్యి, ముందడుగు వేయి. లేదా చేత కాదు అంటావా, అన్నీ మూసుకొని మూల కూర్చో.